ఒక మెతక మొగుడు గయ్యాళి పెళ్ళాం కాస్త అటు ఇటుగా దయ్యాలై ఓ వల్లకాటి దయ్యాల సభలో తారసపడ్డారు. ఎలా ఉన్నారు, కులాసానా అంది భార్య ముక్కు చీదుకుంటూ. హాయిగా ఉన్నా, చాలా హాయిగా అన్నాడు భర్త చాలా ధైర్యంగా. ఆ యొక్క భూలోకంలో నాతో కాపురం చేసినప్పటికన్నానా? ఆహా, అంతకి వెయ్యి రెట్లు. ఈ సుఖం ముందు అది ఎంతని? ఏం కూశారు? ఈ దిక్కుమాలిన స్వర్గం మన ఇల్లు కన్నా బాగుంటుందా? పిచ్చి మొహమా, ఇంత చేసి నేనుండేది స్వర్గం కాదు, నరకం. ఇద్దరు సినిమా హాలు మేనేజర్లు కలిశారు. ఏమిటో అన్నీ చెత్త సినిమాలే గురు, అన్నీ ఫ్లాపులే. మా హాలు మరీ దయ్యాల కొంపలా ఉందంటే నమ్ము. నయమే, మా హాల్లో ఆ దయ్యాలు కూడా లేవు. మావన్నీ గోల్డ్ మెడల్ పిక్చర్స్. తద్దినం పిండాలు తింటున్న ఐదారు కాకులు మాట్లాడుకుంటున్నాయి. నీకు పూర్వజన్మ మీద నమ్మకం ఉందటోయ్? ఉందట్టే అనుకో, ఈ పిండాకుడు పెట్టేవాడి బావే బాబే ఈ జన్మలో మనం అయి ఉండాలి కదా. మరీ ఇంతమందిమా అందో నాస్తి నాస్తిక కాకి. హనుమాన్లు, అయ్యా మీకు దయ్యాల మీద నమ్మకం ఉందా? మాంత్రికుడు, లేదు. దొంగ పీనుగలు నేను మంత్రం వేశాక పోయినట్టే పోయి మళ్ళీ ఇట్టే వచ్చి వాలుతున్నాయి. బొత్తిగా దగాకోరు దయ్యాలు. ఓ కుటుంబరావు అన్ని విధాలా దెబ్బతిన్నాడు. మనసు పాడై చచ్చిపోదామని గోదావరి బ్రిడ్జి ఎక్కి దూకపోయాడు. వాడి నాన్న వాడి నాన్న దయ్యం అడ్డుపడి ఆపింది. అబ్బాయి, నువ్వు చస్తే నాకు పిండాకుడు దొరకదురా అంటే, బతికుంటే నాకు దొరకదు కదా అన్నాడు కొడుకు. నా మాట విను, డబ్బు గడించే ట్రిక్కులు చెప్తాను. రేపు మద్రాసు వెళ్ళి రేసులు ఆడు అంది తండ్రి దయ్యం. కొడుకు మద్రాసు వెళ్ళి రేసు కోర్సులో కౌంటర్ దగ్గర నిలబడ్డాడు వాచి అమ్మిన డబ్బుతో. డేర్ డెవిల్ గుర్రం మీద కాయి అంది దయ్యపు కంఠం. కాసి ఐదు వేలు గెలిచాడు. హెల్ఫైర్ మీద కాయి అంది దయ్యపు కంఠం. కాసి యాభై వేలు గెలిచాడు. ఈసారి బాస్టర్డ్ గోస్ట్ మీద కాయి కాసి ఐదు లక్షలు గెలిచాడు. ఇక చాలు, నీ అదృష్టం ఇంతే, ఇంక రేసులు ఆడకు అంది దయ్యం. ఏడ్చావు నీ బోడి సలహా నువ్వును. The end మీద రూపాయికి వెయ్యి రెట్లు ఇస్తున్నారు అంటూ ఐదు లక్షలు కాసి ఓడిపోయాడు. చీకటి పడినా అక్కడే కూర్చుని ఒక్కడు ఏడుస్తున్నాడు. తండ్రి దయ్యం వచ్చింది. తండ్రి, ఇప్పుడేం దారి అంటూ గోల పెట్టాడు. మొన్న నువ్వు బయలుదేరిందే గోదావరి బ్రిడ్జి ఎక్కి దూకే. అమావాస్య అర్ధరాత్రి వేళ మర్రి చెట్టు మీద కూర్చున్న ఒక దయ్యం ఇంకో దాన్ని అడుగుతోంది. అసలు మనుషులే వాళ్ళు ఉంటారా, ఉన్నారంటావా?
దారేపోయే దానయ్యను ఒక తోపు తోసి ఆగింది కారు. ఏవయ్యా, కళ్ళు లేవు, చూసి నడవలేవు కారు, నడపలేవు కారు అన్నాడు దానయ్య. బుద్ధి లేదు, చూసుకు నడవలేవు అన్నాడు కారు మీద మనిషి. నడవడం చేతకాదని రాదు, చేతకాకనే నేను ఎనిమిదేళ్ల నుంచి కారు నడుపుతున్నాడు, నీకే నడవటం రాదు, నేను నలభై ఏళ్ల నుంచి నడుస్తున్నాను అన్నాడు అతను. ఒక ధనరాజు గారు కార్ల కంపెనీకి వెళ్ళి నించున్న పళంగా కొత్త కారు కావాలన్నాడు. సేల్స్మన్ ఆశ్చర్యపడి లేచి, సార్, కొత్త కారుకి పెద్ద క్యూ ఉంది, ఇవాళ అడిగితే ఎనిమిది నెలలకి మీ కోటా వస్తే గొప్ప అన్నాడు. నాకు అరుపులు వాయిదాలు అరువులు వాయిదాలు అక్కర్లేదు, డబ్బంతా ఇప్పుడే కట్టేస్తా అంటూ సంచి తెరిచి పదివేల రూపాయల నోట్ల కట్ట చూపించాడు. డబ్బంతా ఇప్పుడే కడతాననే వాళ్ళ క్యూలో పదిహేడు వందల మంది ఉన్నారు అన్నాడు సేల్స్మన్. సత్యం పాడు దేశం అని తిట్టుకుంటూ చేతిలో నోట్ల కట్టని గోడకేసి కొట్టి జోరుగా వెళ్ళిపోయాడు ధనరాజు. మర్నాడు ఉదయం ఆయన ఇంటి పోర్టికోలో కొత్త కారు నిలబెట్టాడు సేల్స్మన్. ఒక వారం తర్వాత మేనేజర్ ఫోన్ చేశాడు ధనరాజు గారికి. సార్, ఘోరం, ఆ వేళ మీరు కోపంలో గోడకేసి కొట్టిన పదివేల కట్టలో నోట్లన్నీ దొంగ నోట్లండి అన్నాడు. అవునయ్యా, అందుకే విసిరి కొట్టాను, లేకపోతే నీకు లంచం పెట్టమంటావా అలాంటివి? జోరుగా పోతున్న కారును ఆపాడు ట్రాఫిక్ సార్జెంట్. ఏమిటి కథ, గంటకి అరవై మైళ్ళ స్పీడు మీద వెళ్తున్నావు అన్నాడు. భలేవారు సార్, గంట ఎక్కడా, నేను ఇల్లు వదిలి ఐదు నిమిషాలైనా కాలేదు అంది కారులో నారి. అప్పడాల కర్ర ఒకటి కొనాలమ్మా వదిన. ఇప్పుడు ఎందుకండి? అబ్బే, మా కోడల కోసం. మరీ విడ్డూరంగా ఉందండి మీ వరుస. చీపురు కట్ట తిరిగేస్తే సరి, మా కోడళ్ళందరికీ కొబ్బరి చీపురే వాడాను. నిత్య దుఃఖితులు, నిరాశావాదులు. కొద్ది కాలంలోనే లక్షలకు అధిపతి అయిపోయిన ఒక కామయ్య ఇంకా ఏడుపు మొహం ఫిరాయించకపోవడం గమనించి ఒక మిత్రుడు అడిగాడు సంగతి ఏమిటని. ఏం చెప్పమన్నావు నా కష్టం, తలుచుకున్న కొద్దీ నా గుండె చెరువైపోతోంది, చెరువులోకి దూకి చావాలనిపిస్తోంది అన్నాడు కామయ్య. ఏ ఈ నెల తొలి వారంలో మా తాత పోయాడు, లక్ష రూపాయల ఆస్తి కలిసింది నాకు. మరి ఇంకే? రెండో వారంలో మామయ్య పోయాడు, రెండు లక్షలు కలిసింది. హారిమి, ఇంకా ఏడుపెందుకు? ఎందుకేమిటి? అప్పుడే మూడో వారం వెళ్ళిపోవస్తోంది, ఇంతవరకు దమ్మిడి కలిసి వచ్చేలా సూచన లేదు. నాటకరంగం. ప్రపంచమే ఒక నాటకరంగం అయితే మనమంతా కాస్త రిహార్సల్స్ చేసుకు మరీ మాట్లాడడం మంచిది అన్నాడు ఒక నటుడు.
మాయదారి మనుషులు. పెళ్లి పెళ్ళుమంటూ జరుగుతోంది. ఒక పెద్ద మనిషి గబగబా వచ్చి సదస్సులో ఒక పెద్ద మనిషిని పక్కకు పిలిచి, అయ్యా నా పర్సు పోయింది, అర్జెంటుగా ఒక వంద రూపాయలు ఇవ్వండి, సాయంత్రం టెలిగ్రామ్ మనీ ఆర్డర్ ద్వారా పంపేస్తా అన్నాడు కంగారుగా. ఎవరు మీరు? నాకు అసలు తెలీదే. మాది మద్రాస్ అండి. ఏం చేస్తున్నారు? మ్యాంగనీస్ వ్యాపారం, సుబ్బయ్య అండ్ సన్ అని మా కంపెనీలండి. అలాగా, ఏ వీధి? ఆ ఆసామి చెప్పాడు. ఇంతకీ మీరెవరు, సుబ్బయ్య గారా అండ్ సన్ గారా? చిత్తం, నేను కుమారుడినండి, నాన్నగారు రాలేదు. రాకే వచ్చారు, నేనే సుబ్బయ్య గారిని. ఇంతకీ నీ పేరేమిటో చెప్పావు కాదురా బాబు. ప్రయాణాలు, వాహనయోగం. బస్సులో సీట్లు నిండిపోయాయి. ఒక సబల ఎక్కి నిలబడింది. ఒక ఆయన లేవబోయాడు. అబ్బే కూర్చోండి, మరేం పర్వాలేదు, నేను నిలబడగలను అని బలవంతాన కూర్చోబెట్టింది సబల. తర్వాత స్టాపింగ్లో మరికొందరు జనం ఎక్కారు. ఆయన మళ్ళీ లేవబోయాడు. అబ్బే పర్వాలేదు, మేము అబలలం కాదు అని ఆయన మళ్ళీ కుదేసింది సబల. నాలుగైదు సార్లు అలా జరిగింది. అర్భకంగా ఉన్న ఆ పెద్ద మనిషి నీరసంగా కూర్చుని చేయెత్తి నమస్కరించి, అమ్మా నేను దిగే చోటు దాటి రెండు మైళ్ళు వచ్చేసాం, ఎక్కడైనా దయచేసి నన్ను దిగనిస్తే పెందరాళే ఇల్లు చేరుకుంటాను. ఈసారి నేను లేస్తే కూర్చోమని తోసేయకండి అన్నాడు. రాత్రిపూట లారీ జోరుగా వస్తూ ఉంటే మోటార్ సైకిల్ మీద పోతున్న ఒక వీరుడు సూటిగా వెళ్ళి లారీ ఢీకొట్టాడు. ఆ రెండు లైట్లు చూసి రెండు మోటార్ సైకిళ్ళు అనుకుని రెంటికి మధ్యగా దూసుకుపోదామని ట్రై చేశాను అన్నాడు అతను వాంగ్మూలం ఇస్తూ. ఒక నేలయ్య గారు తొలిసారి విమానం ఎక్కారు ఢిల్లీకి. ఇంజిన్ హోరెత్తగానే కిటికీలోంచి చూసి కెవ్వుమన్నాడు. అయ్య బాబోయ్, అప్పుడే ఇంతెత్తు ఎగిరిపోయామో చూడండి చూడండి, కిందనే ఆ జనం చీమల బార్లో ఎలా కనిపిస్తున్నారో అన్నాడు. అయ్యా, విమానం ఇంకా పైకి లేవలేదు, మీరు చూసేది జనం కాదు, నిజంగానే చీమల బారు అన్నాడు పక్క ఆయన. రైళ్ళు. కుంభకర్ణుడు రైలుకొచ్చాడు. ఫస్ట్ క్లాసులో ఎక్కి పడకేస్తూ ఎలమంచిలి రాగానే ఎలాగైనా అతన్ని తన్ని కొట్టి మోసి అయినా దింపేయాలని, కలత నిద్రలో ఏం చెప్పినా పట్టించుకోవద్దని టికెట్ కలెక్టర్ని గార్డుని బతిమాలుకున్నాడు. ఆయన నిద్ర లేచేసరికి విశాఖపట్నం వచ్చింది. గార్డుని పిలిచి తిట్టిపోశాడు ఎలమంచిలిలో లేపనందుకు. గార్డు మందహాసం చేశాడు. మీరెన్ని తిట్టినా తిట్టండి, అలవాటైపోయింది. ఇందాక ఎలమంచిలిలో మీ పక్క భర్తాయన్ని లేపి బలవంతాన దించేసరికి ఆయన నానా తిట్లు తిట్టిపోశాడు. రైలు కదిలేదాకా ఆయన్ని కూలీలకు అప్పగించి పట్టుకోమన్నాను. ఆయన తిట్లలో మీది ఎన్నో వంతు కానివ్వండి అన్నాడు శాంతంగా. ఎలమంచిలి వాడిని నేనోయ్ భగవాన్లు, ఆయన బరంపురం వెళ్ళాలి అంటూ కూలిపోయాడు కుంభ కుంభకర్ణుడు.
రైలు పట్టాలు రెండు రెండింటికి గుర్తులని ఒక ఆయన వ్యాఖ్యానించాడు. ఒకటి రైలు నడవలసిన వేళ, రెండోది రైలు నడిచే వేళ. ఈ రెండు ఎన్నడూ కలవు. టికెట్ కలెక్టర్ పెట్టెలోకి ఎక్కుతూనే ఒక శాల్తీ బల్ల కింద దూరటం చూసి వెంటనే ఇవతలికి ఈడ్చాడు. వాడు ముసలివాడు. బాబు, బీదవాడిని, నయా పైసా కూడా లేదు. నా కూతురు పెళ్లికని మా ఊరు వెళ్తున్నాను, దయతలచండి అన్నాడు దీనంగా. టీటీసీ జాలిపడి వదిలేశాడు. పక్క బల్ల కింద శయనించిన ఇంకొకడిని ఇవతలికి ఈడ్చాడు. వాడు పడుచుకుర్రాడే. ఏరా, నువ్వెక్కడికి? నువ్వు నీ కూతురు పెళ్లికేనా? బాబు, నేను ఆ ముసలాయనకి కాబోయే అల్లుడినండి, పెళ్లి నాదే అన్నాడు ఆ యువకుడు దండం పెట్టి. స్టేషన్ మాస్టరు కంగారుగా గుమాస్తాన్ని పిలిచాడు. ఏమోయ్, రైలు కరెక్ట్ టైంకి వచ్చేస్తుందట, గబగబా గడియారం ఒక గంట ముందుకు తిప్పు అన్నాడు. తెల్లటి ఇస్త్రీ సూటు వేసుకున్న ఓ స్ఫురద్రూపి రైలు ఎక్కుదామని వచ్చి ఏ పెట్టెలోనూ ఖాళీ లేకపోతే చివరికి ఓ పెట్టె దగ్గర నుంచుని, ఈ పెట్టెలో వాళ్ళంతా దిగిపోయే దిగిపోయి వేరే పెట్టెలోకి వెళ్ళిపోండి, ఇది ఇక్కడ దిగ దిగబడిపోతుంది అన్నాడు. ప్రయాణికులంతా కంగారుపడి దిగిపోయి వేరే పెట్టెలో సర్దుకున్నారు. అప్పుడు ఆ ఆసామి దర్జాగా అందులో ఎక్కి బిచాణపరిచి హాయిగా పడుకున్నాడు. ఎంతసేపటికి రైలు కదలకపోవడం చూసి ఇవతలకు వచ్చి స్టేషన్ మాస్టర్ ఇలా వెడుతూ ఉంటే రైలు ఇంకా ఎంత లేటు అని అడిగారు. రైలు లేట్ లేదండి, ఇందాక ఎవరో ఆఫీసర్ గారు ఈ పెట్టి తనిఖీ చేసి ఇది ఇక్కడ దిగబడిపోవాల్సిందని ఆర్డర్ వేశారు, అందుకని డిస్కనెక్ట్ చేయించేశాం, రైలు వెళ్ళి చాలాసేపు అయింది అన్నాడు స్టేషన్ మాస్టర్. ఒక జబర్దస్తీశ్వరరావు రైల్లో దా కాచు కాచు చాచు కూర్చోవడమే కాకుండా బల్ల మీద బల్ల మీద పెద్ద పెట్టి ఉంచాడు. నించున్న అభాగ్యుల్లో ఒక ఒక ఆయన ఆయన చూసి, అయ్యా, ఆ పెట్టి కింద పెడితే ఒకళ్ళు కూర్చోవచ్చు కదా అన్నాడు. ఆ పెట్టె తాలూకు ఆసామి కాఫీ తాగడానికి వెళ్ళాడు. ఆ పెట్టె ఆయనది, మీరు ముందుకెళ్ళి వెతుక్కోండి అన్నాడు. ఒక నిమిషం తర్వాత రైలు కదిలింది. పెట్టెగల ఆయన రాలేదు. నిల్చున్న ప్రయాణికుడు తటాలన పెట్టె తీసి కిటికీలోంచి ప్లాట్ఫామ్ మీదకి విసిరేసి అక్కడ కూర్చున్నాడు. అరేరే, అదేమిటి అలా పారేశావు అన్నాడు రావుగారు కంగారుగా. రైలు వెళ్ళిపోతుంది, పెట్టెగల ఆయన రాలేదు కదా, పాపం రైలు తప్పినా పెట్టె దక్కుతుందని. మూడవ తరగతి రైలు పెట్టెలో ప్రయాణిస్తున్న దేవదాసుతో పార్వతి, నీ కాళ్ళ దగ్గర నాకు కాస్త చోటివ్వు దేవదా. తాగిన దేవదాసు, నా కాళ్ళ దగ్గర నీకు కాస్త చోటిస్తావా, చోటివ్వు పారు.
డాక్టర్ గారు, నేను నిండు నూరేళ్లు బతుకుతానంటారా? మీకు ఇప్పుడు ఎంతేమిటి వయస్సు? నలభై. ముప్పైలా కనిపిస్తున్నారు సుమండి. మీకు కాఫీ, సిగరెట్లు వగైరా వ్యసనాలు ఒక్కటి కూడా లేదండి. కాఫీయే కాదు, సోడా కూడా తాగను, సిగరెట్లు ఎరగను, సినిమాలు నాటకాలు పడవు. తెలియక అడుగుతా, ఇవేవీ లేకపోతే మీకు నూరేళ్లు బతకాలని ఆశ ఎందుకండి? ఏం చేద్దామని అన్నాడు డాక్టర్ గారు. తాతగారు, తమరికి ఎంత వయసో తెలుసుకోవచ్చా అన్నాడు యువకుడు నమస్కరించి. మహారాజుల తొంభై. ఆహా, మీ తరం తరహా వేరు, ఆ దారుఢ్యం వేరు. తమరి నూరో జన్మదినోత్సవం కూడా కళ్ళారా చూసి ఆనందించాలని ఉంది. ఏం బాబు, ఎందుకు చూడరాదు? చిన్నవాడివి, ఒంట్లో ఏమన్నా సుస్థిగా ఉందా? అలా డీలా పడితే ఎలా? తప్పకుండా చూస్తావు, ధైర్యంగా ఉన్నాడు ఉండు అన్నారు తాతగారు. ఒక సినీ పత్రికా రచయిత కట్టిన లెక్కల ప్రకారం అఖిల భారత సినీ తీర సినీ తారల సగటు వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు. కానీ విడిగా ఏ తార వయస్సు ఇరవై దా ఇరవై నాలుగు దాటలేదు. రెండు జాముల పొద్దెక్కేసరికి కట్టెల కొండయ్యకి ప్రాణం చాలొచ్చింది. పెద్ద మోపెడు కట్టెలు కొట్టాడు. ఓ యమధర్మరాజా, ఆ ఈ యాతన పడలేనయ్యా, నీ యమదూతల్ని పంపరాదయ్యా అంటూ మోపు కట్టసాగాడు. కట్టి తలపైకెత్తేసరికి ఎదురుగా భీకరాలు భీకరాలు భీకరాకారులు ఇద్దరు నిలబడి ఉన్నారు. మమ్మల్ని పంపమన్నావట కదా ధర్మరాజు గారితో అన్నారు. కొండయ్య గుండె గుబేల్మంది. ఒక క్షణం ఆలోచించాడు. మరే, ఈ మోపు కాస్త తలపైకెత్తాలి, సాయం పట్టండి అన్నాడు గంభీరంగా. సశేషం మిగతా భాగం రేపు.